గుంతకల్ నియోజకవర్గ గెలుపు చంద్రబాబు నాయుడుకు ప్రత్యేకం. ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఎన్టీడీఏ కూటమి కార్యకర్తలు కలిసికట్టుగా కృషి చేసి గెలుపు సాధించాలని ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెంకట శివుడు ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ నియోజకవర్గ కూటమి అభ్యర్థి గుమ్మనూరు జయరాం హాజరయ్యారు. ఈయనకు కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకోవాలని, అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేయాలన్నారు. గుత్తి మండలంలో అధికంగా నీటి సమస్య ఉందని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యను పరిష్కరిస్తామన్నారు. బీసీల రాజకీయ అభివృద్ధికి ఒక్క తెలుగుదేశం పార్టీకి సాధ్యమన్నారు. బీసీలు అంతా కలిసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ప్రతి ఒక్కరూ అండదండలుగా ఉండాలన్నారు. రోడ్లు, డ్రైనేజీలు, నియోజకవర్గంలో అస్తవ్యస్తంగా నీటి సమస్యను పట్టించుకునే పాపాన పోలేదంటూ స్థానిక ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డిని ఎద్దేవా చేస్తూ విమర్శలు గుప్పించారు.
పడుతున్నారు. ఏది ఏమైనా కూడా మన కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గుంతకల్ పైన గుంతకల్ పైన ప్రేమ ఉంది. ఎందుకు తెలుసా? నూట డెబ్బై ఐదు సీట్లు ఇది గుంతకల్ సీటు గెలుస్తామే మన జెండా పై పడుతున్నాడు. నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఖచ్చితంగా మనమందరము నా దృష్టికి తీసుకొచ్చిన ప్రతి పని కూడా చేసి చూపిస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. ప్రతి ఒక్కరు చెప్తున్నాడు, గుంటకల్లో ఐకమత్యం కాండి, గుంటకల్లో ఈసారి మన తెలుగుదేశం జెండా ఎగరేయండి, రాష్ట్రంలో జెండా ఎగరేస్తామని చెప్పి ప్రత్యేకమైన దృష్టి మన గుంతకల్ పైన పెట్టాడు గెలసాలని. కాబట్టి గెలిచేదే కాకుండా నూట డెబ్బై సీట్లు ఫస్ట్ పెద్ద ఆయనకి గుంటకల్లే బహుమానంగా ఇస్తాం.